హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీరు చూస్తున్నది మరుగుమందు, అతి శక్తివంతమైన మరుగుమందు. ఇది చాలా చాలా పవర్ఫుల్ మరుగుమందు. ఇది ఎవరికి ఉపయోగిస్తారు, ఎందుకు ఉపయోగిస్తారు అంటే తెలుసుకోండి. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరుగుమందులో రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి వచ్చేసి కడుపుకి పెట్టే మరుగుమందు. ఇది చికెన్లో కానీ, మటన్, జ్యూస్, కూల్ డ్రింక్స్, పాయసం, స్వీట్ అని మనకు ఏ పదార్థ తినే పదార్థాలు దేంట్లో అయినా సరే, తినే తాగే పదార్థాలు దేంట్లో అయినా సరే పెట్టవచ్చు అనమాట. అలాగే ఇంకోటి వచ్చేసి బట్టలకు, చెప్పులకు, తలకు, ఒంటికి పూసేదండి, లిక్విడ్ అన్నమాట. ఇది ఒక్కసారికి మనం ఏ పదార్థాన్ని పెట్టినా సరే, ఏ యొక్క వస్తువులను పెట్టినా పూసినా సరే మనకు తప్పకుండా 24 గంటల్లోనే మనకు ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది అనమాట. మీరు ఎక్కడెక్కడో తీసుకొని మోసపోయినా సరే మా దగ్గర మీకు అలాంటి ఏ మోసాలు కానీ అలాంటివి ఏమి ఉండదండి. మీకు 100% నమ్మకంగా ఇస్తున్నాము. ఇది చాలా చాలా శక్తివంతమైన పవర్ఫుల్ మరుగుమందు అనమాట. ఇది ఒక్కసారి పెంచాలి. ఇది భార్యాభర్తలకు, ప్రేమికులకు, మనకు భార్యాభర్తలు వేరే అక్రమ సంబంధం పెట్టుకున్నా మనం వశం చేసుకోవచ్చు. అలాగే ప్రేమికులు వేరే అక్రమ సంబంధం పెట్టుకున్నా సరే పెళ్లి చేసుకోవచ్చు అనమాట. ఇది ధన్యవాదాలు.